మనము దేవుని సహాయం పొందే వరకు ఆయన తట్టు చూస్తూ ఉండాలి. సహాయం రాలేదని నిరాశపడకూడదు. మనకి ఇదివరకు దేవుడు ఏం చేయలేదా అని ప్రశ్న వేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒక రోజున ఏమైందంటే, ఒక దేశపు రాజు కలగన్నాడు. కల వచ్చింది. తెల్లారు లేచేసరికి కల మర్చిపోయాడు. వెంటనే ఆయన దేశంలో ఉండే మాంత్రికుల్ని, గాడి వాళ్ళని, తర్వాత జ్ఞానం కలిగిన వారిని, మంత్రులను, ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ పిలిచాడు. అందరూ వచ్చారు, అధికారులు అందరూ వచ్చేసారు. నాకు రాత్రి కలబడింది, మీరు ఆ కల భావం చెప్పాలి అనగానే, చెప్పండి రాజా ఏం కలబడిందో మేము భావం చెప్పేస్తామని ఆ దేశపు జ్ఞానులు అందరూ లేచి నిలబడ్డారు. ఆయన అన్నాడు, కల మర్చిపోయాను నేను, మీరు చెప్పాలి. మాంత్రికులారా మీరు చెప్పాలి, గాడి చేసేవాళ్ళారా మీరు చెప్పాలి, నేను కల మర్చిపోయాను, రాత్రి ఏం కలబడిందో నాకు చెప్పాలి మీరు అని మాంత్రికులతో గాడి వాళ్ళతో అంటున్నారు. వాళ్ళు లేచి నిలబడి, రాత్రి కలబడింది మాకైతే తెలుస్తుంది. వాళ్ళు అందరు మొహాలు చూసుకొని నాలుగు కరుచుకొని భయపడతా, రాజేంది రాత్రి కలబడింది మనం చెప్పమంటాడు అని అనుకుని అందరూ మాట్లాడుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకొని రాజుతో మాట్లాడుతున్నమాట, అయ్యా నువ్వు కల చెప్పకపోతే మాత్రం ఎవడు భావం చెప్పలేడు, కల చెప్తేనే భావం చెప్తారు. ఈ దేశంలో అట్లాంటి వాళ్ళు ఎవరు లేడు, ప్రపంచంలో కూడా ఎవరు లేరు అట్లాంటి వాళ్ళు. నీ కలబడింది మాకే తెలుస్తుందండి. ఒరేయ్ మీరు తప్పించుకోవాలని చెప్పేసి నేను కల మర్చిపోయినందుకు అది సులకం చేసుకొని నన్ను ఎట్టంటే అట్ట మాట్లాడతారా? మీరు గనక కల చెప్పపోతే, కల భావం చెప్పపోతే మీరు మీ ఇండ్లు పెంట దిబ్బల్లాగా అయిపోతాయి, ఒక్కడు కూడా బతకడు. ఇది రాజు శాసనం, జాగ్రత్త, కళ కలభావం చెప్పాలి అని కోపగించుకుని వెళ్ళిపోయాడు. ఇక అందరు చేతులు పిసుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇటువంటి పిచ్చి రాజు మనకు వచ్చాడు ఏంట్రా, ఈ రాజు కల చెప్పకుండా భావం చెప్పమంటే ఏంది? టైం అయిపోతుంది, సావు దగ్గరికి వస్తుంది, చంపుతాడు. ఈలోపు ఆ దేశంలో క్రైస్తవులు పదవుల్లో ఉన్నారు. అక్కడ నలుగురు స్నేహితులు. అందులో ఒకడు చాలా దేవుని భయం కలిగినాడు. తన శరీరాన్ని, ప్రాణమును, ఆత్మను, శరీరాన్ని అంతటినీ పరిశుద్ధంగా చూసుకుంటున్నాడు. అపవిత్రం పనులు చేయడు అసలు. రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తాడు, మంచి వాక్యం చదువుకుంటాడు. దేవుడు అంటే బాగా భక్తి, భయం.
అయితే వాళ్ళ పదవులతో పాటు వీళ్ళ పదవులు పోతాయని తెలిసి వీళ్ళకి దగ్గరికి వచ్చి అక్కడున్న అధికారులతో మాట్లాడి తెలుసుకున్నారు. ఏంటి సంగతి ఏంటంటే, అయిపోయింది, ఎంతమంది అయితే ఈ పదవుల్లో ఉన్నారో వీళ్ళందరినీ చంపేస్తున్నాడు, వారి ఇండ్లు కూడా పెంట దిబ్బల్లాగా అయిపోతాయని చెప్పేశాడు రాజుగారు. అయిపోయింది, కల చెప్పాలంటే కల భావం చెప్పాలంట. అప్పుడు ఆ వ్యక్తి ఒక నిర్ణయం తీసుకొని, నా దేవుడు మర్మంగా ఉండే విషయాలు కూడా బయలుపరుస్తాడు, ఆయన ఏదైనా నాకు చెప్తాడు, నేను వెళ్ళి ప్రార్థన చేస్తా అని చెప్పి తన స్నేహితుల వైపు చూసి పదండి అన్నాడు. వెళ్ళారు. వారు నలుగురు ఒక దగ్గర కూడుకొని, మనం వారితో పాటు సావకుండా ఉండాలంటే దేవుణ్ణి అడిగి ప్రార్థన చేస్తే దేవుడు ఆ కళ కలభావాన్ని మనకు తెలియజేస్తాడు. ఘోరమైన సంగతులను సైతం ఆయన తెలియజేస్తాడు. మనం ఆయన తట్టు తిరిగి ప్రార్థన చేద్దాం, ఆయన మనకు సహాయం చేసేవాడు. వీళ్ళందరికీ సహాయం దొరకకపోవచ్చు, కానీ మనం నమ్ముకున్న దేవుని దగ్గర నుంచి మనకు సహాయం దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది. ప్రార్థన చేద్దాం పట్టండి. అందరూ కలిసి ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధ లేఖనాలు రాయబడిన మాట ఏంటంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉండి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో దేవుడు ఉంటాడు. వీళ్ళిద్దరు ముగ్గురు కంటే ఎక్కువనే ఉన్నారు, నలుగురు ఉన్నారు. ఈ నలుగురు బాగా ప్రార్థన చేశారు. ఆ రాత్రి అంతా ప్రార్థన చేశారు. ఉదయకాలమే సంతోషంతో బయలుదేరొచ్చాడు. ఎందుకు? రాత్రి దేవుడు చెప్పేశాడు కల. ఏం కలబడిందో రాత్రి ప్రార్థనలో చెప్పేశాడు. రాజుకి ఏం కలబడిందో మొత్తం చెప్పేశాడు. ఇక ఈ వ్యక్తి సంతోషంతో ఉన్నాడు. నా కల దేవుడు చెప్పేశాడు. ఇక చాలా సంతోషంతో వెళ్ళి అక్కడున్న ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అయ్యా, రాజుగారికి చెప్పేసి రాజ్యసభను ఏర్పాటు చేశారు. సభలోకి అందరూ వచ్చేసారు. ఈ నలుగురు కూడా వచ్చేసారు. ఈ నలుగురిలో ఈ నాలుగో వ్యక్తి పురిగొల్పిన వ్యక్తి, ప్రార్థన చేయాలి మనం, పురిగొల్పాడు కదా, ప్రార్థన చేయాలి, దేవుడు సహాయం చేస్తాడని పురిగొల్పిన ఈ వ్యక్తి ఇక సభలో లేచి నిలబడ్డాడు. ధైర్యంగా నిలబడ్డాడు, సంతోషంతో నిలబడ్డాడు. ఎందుకంటే జీవం కలిగిన దేవుడు నా పక్షంగా ఉన్నాడు. వీళ్ళందరికీ చచ్చిపోయిన లాగుస్తున్నారు. వెంటనే, రాజా ఇదిగో నీకు పడిన కలను కల భావాన్ని చెప్పడానికి నాకు జ్ఞానం లేదు, కానీ నా దేవుడు అవన్నిటిని బయలుపరుస్తాడు. నేను నమ్ముకున్న పరిశుద్ధమైన దేవుడు ఆయనే కలను కల భావాన్ని చెప్పడానికి శక్తిని సామర్థ్యాన్ని నాకు ఇచ్చాడు. నేను ఆయన ద్వారా ఆయన ఇచ్చిన శక్తిని బట్టి మీకు కల చెప్పబోతున్నాను. ఆయన మర్మములను బయలుపరచువాడు అని చెప్పి ఇక కలను మొత్తం చెప్పేశాడు. చెప్పగానే రాజుకి ఎక్కడ లేని సంతోషం వచ్చింది.
కల చెప్పగానే గుర్తొచ్చింది. కల చెప్తే గుర్తొస్తుందిగా. అవును, ఇదే కలబడింది నాకు, చాలా సంతోషం, మీ దేవుడు జీవం కలిగినాడు. సరే కలభావం చెప్పంటే దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి కలభావం కూడా చెప్పేశాడు. ఇక ఆ దేశంలో ఇతనికి అంటూ తిరుగు లేకుండా పోయింది. దేవుని దగ్గర నుంచి సహాయం పొందడానికి వీరు ఆయన తట్టు తిరిగారు. మనకు విపత్తుకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వాటి నుంచి తప్పించుకోవాలంటే, భయంకరమైన మరణాంధకారములు మన మీదకి వచ్చినప్పుడు మనం తప్పించుకోవాలంటే దేవుని సముఖంలో మోకరించి ప్రార్థించాలి. ఆ నలుగురు మోకరించి ప్రార్థించారు.